ఆయన లేదు కదా లేదు చుట్టం అంటే ఏంటి ప్రాబ్లం ప్రాబ్లమ్ ఏంటంటే ఏంటి అడబ్లం ఏంటి మాట్లాడారు ఆయన చూస్తే మాట్లాడడం కాదు సార్ ఈ ఆర్ స్టాఫ్ నాకైతే తెలియాలి కదా సార్ ఆయన ఆయన చేసిందా

చెప్పాతూల చేసే శివుడు ఏం చేసిండి అదే ఏం సార్ ఒకటి పిలుస్తాము లేకపోతే ఎట్లా పిలుస్తాం ఒక జుపీ అండి తర్వాత పిలుస్తాం కదా షో పేస్తాం వీడియో షో ఆడల్స్ నాకు ఆడియో ఎంత వీడియో చెప్పిందండి ఏదైనా ఆయన మీద ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుండా అయితే లేం కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మేము వాళ్ళే కదా మిమ్మల్ని మాట్లాడియండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోరు రాత్రి రెండు గంటలకి వాణి అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేసుడు ఏంటిది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి చూసి వస్తున్నాం లేదు యూ హావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్తీలు వచ్చిన ఇక్కడికి మఫ్తి వచ్చి నేను మీరు అని నిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని నిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తాను మీరు అని మిలుస్తా భక్తిలో వచ్చినాం కాబట్టి నేను అయినా మీరు పిలుస్తాను నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టు కరెక్ట్ కాదు అది ఎందుకు పిలుస్తున్నారు అడుగుని నేను అప్పుడు పిలుస్తావాన్ని ఇవ్వండి మీరు ఫోన్ చేయండి నేను ఉంటా ఇక్కడ చెప్పాన పర్లేదు ఉంటా సరే అండి రెండు చర్లే